అంతటా కర్ణుడు భయద జలద గర్జన లాంటి కంఠముతో, అర్జునుడెక్కడా, పార్థుడు ఎక్కడా ఉన్నది చూపించిన వారికి కోరినంత ధనం ఇస్తాను, రథాలు, గజాలు, గుర్రాలు మొదలైన వాహనాలు ఇస్తాను, అర్జునుణ్ణి నాకు చూపండి అని అరుస్తూ తన శంఖాన్ని పూరించాడు. రాధేయుడి ఆ పలుకులకు సుయోధనుడు పొంగిపోయాడు. యోధుల కలకల ధ్వనులు మిన్నుముట్టాయి. ఆ విధంగా యుద్ధ గర్వితుడై శత్రు సంహారానికి ఉద్యమిస్తూ ఉన్న కర్ణుణ్ణి చూసి శల్యుడు నవ్వుతూ, ఓయి రాధేయ, నువ్వు తెలియక కుబేరునిలాగా ధనం దానం ఇస్తానంటున్నావు. ఎందుకు నీకు అంత శ్రమ? అప్రయత్నంగానే నీకు ఆ అర్జునుడు అగుపిస్తాడు. అగ్నిలోనికి ఉరుకుతున్న మిడతల్లా నీవు అర్జునుడిపైకి వెడుతూ ఉంటే వలదని చెప్పే మిత్రులు నీకెవరూ లేరే అని నేను విచారిస్తున్నాను. నక్క సింహాలను గెలిచిందని ఎప్పుడైనా విని ఉన్నావటయ్యా? నీవు ఆ పాండవులను జయించాలనుకోవడం అలాంటిదే. మెడకు బండరాయి కట్టుకొని సముద్రంలో ఈదవలెనని అనుకోవడం, పర్వతపు అంచు నుండి క్రిందికి దూకాలనుకోవడం లాంటిది నీ ప్రయత్నం. కర్ణ, నీకు జీవితంపై ఆశ ఉంటే నా పలుకులు ఆలకించు అని ఆక్షేపించాడు. ఈ విధంగా శల్యుడు అడుగడుగునా కర్ణుణ్ణి అవమానిస్తూ మిత్రుడిలా కనిపిస్తున్న శత్రువులా ప్రవర్తించడం వల్ల రాధేయుడికి చికాకు, క్రోధం అధికమయ్యాయి. తన భుజబలం నమ్ముకొనే పార్థుడిపై యుద్ధానికి తాను సిద్ధమైనానని కర్ణుడు చెప్పినా శల్యుడు అతని పలుకులు త్రోసిపుచ్చి అంతకంతకు అతనికి రోషం పుట్టిస్తూ వచ్చాడు. సూతపుత్ర, నీవు రథంపై ఉండి అర్జునుణ్ణి జయించాలనుకోవడం తల్లి తొడపై పరుండి మింటన ఉన్న చందమామను పట్టుకోజూసిన బాలుని ప్రయత్నంలాగా ఉన్నది. ఒక చిన్న మృక్కడి మృగం గొప్ప సింహంతో పోరాడటానికి సిద్ధమైనట్లున్నది. నీవు అర్జునుడితో తలపడితే తప్పక నశిస్తావు. మహామదగజం లాంటి ధనంజయుణ్ణి చెవులపిల్లి వంటి నువ్వు యుద్ధానికి పిలవడం ఏ మాత్రము మంచిది కాదు. క్రోధంతో జ్వలిస్తూ ఉన్నాడు ఆ అర్జునుడు. విషపూరితమై పుట్టలో ఉన్న ఆ నల్ల త్రాచును కర్ర ముక్కతో కదుల్చుతున్నావు. అది నీ మూర్ఖత్వం కర్ణా. మహాభయంకరమై భీకర జంతు నిలయమై చంద్రోదయ కాలంలో పొంగుతున్న సముద్రాన్ని తెప్పలేకుండా దాటాలనుకుంటున్నావు. గోవత్సం లాంటి నువ్వు మహావృషభం వంటి అర్జునుణ్ణి యుద్ధానికి పిలుస్తున్నావు. ఆ పార్థుడు జలపూరితమై గర్జిస్తున్న మహాపర్జన్యుడి లాంటివాడు. నువ్వు కప్పవలే అరుస్తూ ఉన్నావయ్యా. నర వ్యాఘ్రం లాంటి అర్జునుణ్ణి చూడకుండానే నీవు శునకం వలె మురుగుతూ ఉన్నావు. అడవిలో చెవుల పిల్లులతో కూడి ఉన్న నక్క సింహాన్ని చూచేదాకానే తాను సింహం అనుకుంటుంది. నువ్వు ఆ అర్జునుడు కంటపడే వరకు అలాగే అనుకుంటావు. సూర్యచంద్రులు లాంటి కృష్ణార్జునులు కంటపడితే అప్పుడు తెలుస్తుంది నీ సత్తా. ఎలుకకు పిల్లికి, కుక్కకు బెబ్బులికి, నక్కకు సింహానికి, అసత్యానికి సత్యానికి, విషానికి అమృతానికి ఎంత తేడా ఉన్నదో నీకు అర్జునునికి అంత వ్యత్యాసం ఉన్నది రాధేయ అని శల్యుడు అధిక్షేపించాడు.